మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఐఎంఏ ఆధ్వర్యంలో మాత్రం ఇక్కడ డాక్టర్స్ డే వేడుకలు అయితే ఘనంగా జరుగుతున్నాయి. ఒకసారి ఈ డాక్టర్స్ డేలో సంబంధించిన వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ డాక్టర్లకు, సీనియర్ డాక్టర్లకు మాత్రం ఘనంగా సన్మానించారు. అసలు ఈ డాక్టర్స్ డే ఎందుకు జరుపుకుంటారు, ఈ డాక్టర్స్ డే ముఖ్య ఉద్దేశం ఏంటి? మనతో పాటు సీనియర్ డాక్టర్ శరత్ బాబు గారు ఉన్నారు. చెప్పండి సార్, సో ఈ డాక్టర్ డే ముఖ్య ఉద్దేశం ఏంటి?
డాక్టర్స్ డే ఏంటంటే ఫేమస్ డాక్టర్ బిధాన్ చంద్ర రాయ్ అని ఒక డాక్టర్ గారు ఉండే బెంగాల్లో. ఆయన ఇండియాలో చదివి, అబ్రాడ్లో చదివి వచ్చి మళ్ళీ ఇండియాలో సర్వీస్ చేశాడు. అంత గొప్ప వ్యక్తి. ఆయన ఒక డాక్టర్గానే కాకుండా సొసైటీలో సామాజిక పరంగా ఎటువంటి ఇబ్బందులు వస్తాయి అన్నిటి మీద కూడా కాన్సన్ట్రేషన్ చేసి ప్రివెంటివ్ ఆస్పెక్ట్లో చాలా సిస్టమేటిక్ చేశాడనమాట. ఆయన ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అనే వ్యవస్థని స్థాపించి, బెంగాల్లో స్థాపించి, దేశం మొత్తం దేశవ్యాప్తంగా కూడా దాన్ని అనేక శాఖలుగా శాఖలుగా చేసి, అట్లనే జమా అనే ఒక ఆర్టికల్ తీసుకొచ్చి దాంట్లో పత్రిక తీసుకొచ్చి సామాజికంగా జరుగుతున్న వివిధ రకాలైన డిసీజెస్ మీద రీసెర్చ్ వర్క్ కానీ, ట్రీట్మెంట్ మోడాలిటీస్ కానీ వాటి మీద కూడా చేయడం జరిగింది. అందరినీ అంటే లేట్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంటాయి, కొత్త కొత్త జబ్బులు వస్తుంటాయి, వాటి మీద రీసెర్చ్ చేసే దాని మీద కూడా ఆయన చాలా ప్రయత్నం చేశాడు. అందుకని ఆయన పుట్టినరోజు చనిపోయిన రోజు కూడా జూలై 1నే కాబట్టి దాన్ని ఆయన గౌరవ సూచకంగా దాన్ని ఇండియన్ నేషనల్ డాక్టర్స్ డేగా అబ్జర్వ్ చేస్తున్నాం. ఆయన ఇంకేమంటే ఒక సీఎంగా చేశారు బెంగాల్కి, సెకండ్ సీఎంగా దాదాపు 14-15 ఇయర్స్ చేశారు. చాలా సంస్కరణలు తీసుకొచ్చారు. ఒక డాక్టర్గా ఓన్లీ వృత్తికే పరిమితం కాలే ఆయన. సమాజంలో ఉన్నటువంటి అన్ని రుగ్మతల మీద, మామూలు డిసీజెస్ మీద, తర్వాత అన్నిటి మీద కూడా మంచి అవగాహన కలిగి ఉండి ఒక సిస్టమేటిక్గా ఒక ప్రోటోకాల్స్ తయారు చేసి ప్రివెంటివ్ ఆస్పెక్ట్లో జబ్బు రాకముందే ఎట్లా మనం దాన్ని ప్రివెంట్ చేయాలనే ఉద్దేశంతో దాంతో పనిచేశారు. దానికోసం ఆయనకి గుర్తుగా ప్రతి ఏటా జూలై 1ని ఇండియా వ్యాప్తంగా కూడా డాక్టర్స్ డే జరుపుకుంటాం. అందులో సీనియర్గా ఉన్న డాక్టర్స్ అందరినీ సన్మానించడం, రొటీన్గా కొంత సర్వీస్ చేసి ఉండి అందరూ కూడా మేము ఉస్మానియాలో చదివి వచ్చి హైదరాబాద్లో దాదాపు 15 ఏళ్ళు ఎంజాయ్ చేసి వచ్చినాక ఇంత రిమోట్ ప్లేస్ చేయడం అంటే ఆయన చూసిన స్ఫూర్తి వల్ల కూడా మేము వచ్చి ఇక్కడ పనిచేస్తున్నాం.
మీరు చెప్పండి మేడం, అసలు డాక్టర్ వృత్తి అంటేనే క్రిటికల్తో కూడుకున్న ఈ వృత్తి. ఈ వృత్తిలో అంటే డాక్టర్ ప్రాణాలు కాపాడుతారు, డాక్టర్ దగ్గరికి వెళ్తే మేము ప్రాణం నిలబెట్టుకుంటాం. కానీ అదే యాంగిల్లో అక్కడ ఒకవేళ రోగి ఇలా చనిపోయినట్లయితే అదే డాక్టర్ మళ్ళీ విమర్శలకు దారితీస్తుంది. ఎట్లా చూస్తారు దీన్ని? మీరేం చెప్తారు రోగులకు?
మీరు అడిగిన క్వశ్చన్కి నా ఆన్సర్ అయితే, ఒక డాక్టర్గా ఇప్పుడు మనం సోల్జర్ని తీసుకుందాం, ఒక సైనికుడిని. సైనికుడు బార్డర్లో ఉండి ఆయన పనిచేస్తూ ఉంటాడు, యుద్ధానికి సిద్ధపడి ఉంటాడు. ఒకవేళ ఆయన గనక నేను చనిపోతాను యుద్ధంలో అని భయపడితే మనందరం నిద్రపోలేము, మన దేశం సేఫ్గా ఉండదు. ఓకే, జరుగుతుంటాయి అట్లాంటి అనుకోని సంఘటనలు జరుగుతుంటాయి. కొన్నిసార్లు పేషెంట్స్ యాక్సెప్ట్ చేస్తారు, కొన్నిసార్లు రిజెక్ట్ చేస్తారు, గొడవ చేస్తారు, హాస్పిటల్ ధ్వంసం చేస్తారు, డాక్టర్లను కొడతారు. అయినప్పటికీ ఇది మా వృత్తి, అందులో ఉన్న రిస్క్ మేము యాక్సెప్ట్ చేయాల్సిందే. మా ప్రాణాలకి తెగించి ప్రాణాలు కాపాడడానికి ట్రై చేస్తాం, ఒప్పుకుంటాం. కానీ మనం ఏం దేవుళ్ళం కాదు కదా అన్నిసార్లు మనం కాపాడగలగడానికి. బట్ కాపాడలేనప్పుడు కూడా ఆ రిస్క్ని మనం యాక్సెప్ట్ చేసి వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పి, అయినా కూడా కొన్నిసార్లు జరిగినప్పుడు ఆ దాడుల్ని మేము తట్టుకోవాల్సిందే, ఇంకా వేరే మార్గం లేదు. కానీ రానున్న సమాజం అంటే ఇప్పుడు అవేర్నెస్ పెరుగుతుంది కాబట్టి పేషెంట్స్ కూడా ప్రతిదీ అర్థం చేసుకుని వాళ్ళు కూడా కరెక్ట్గా కోఆపరేట్ చేస్తేనే డాక్టర్స్ చేయగలరు. ఈ చిన్న చిన్న దాడులు ఎప్పుడైతే జరుగుతున్నాయో, చిన్న ఇప్పుడు సింగిల్ డాక్టర్స్ ఉంటారు, సింగిల్ డాక్టర్ రన్ హాస్పిటల్స్. అంతకుముందుకు ఎటువంటి, ఇప్పుడు మేము మంచిర్యాలకు వచ్చిన కొత్తలో ఒక 20 ఏళ్ల కిందట బ్లడ్ బ్యాంక్స్ లేవు. సో ఇప్పుడు మీరు చెప్పిన ఇన్సిడెంట్ నాకు బాగా గుర్తుంది. ఏంటంటే నేను అప్పుడు 8 నెలల గర్భిణిని, ఒక పేషెంట్ని చనిపోతుంది అని ఇట్లా చేతుల మీద పట్టుకొని వచ్చారు, చాలా బ్లీడింగ్ అవుతుంది. అప్పుడు బ్లడ్ బ్యాంక్స్ లేవు. ఆ టైంలో పక్కన సీనియర్ డాక్టర్స్ కూడా పంపించేశారు. కానీ మేమేమనుకున్నాం, లేదు ఈ పేషెంట్ని కాపాడాలి, సో బ్లడ్ ఇవ్వాలి, బ్లడ్ గ్రూప్ అక్కడ బ్లడ్ లేదు. సార్ అప్పుడే సింగరేణి నుంచి డ్యూటీ నుంచి వచ్చినప్పుడు సార్ బ్లడ్ డొనేట్ చేస్తే రాత్రి 10:30 రాత్రికి అండి, సెకండ్ షిఫ్ట్ చేసి వచ్చారు. 10:30 రాత్రికి ఆ పేషెంట్ని మేము తీసుకొని డిఎన్సీ చేయాలి అన్నప్పుడు ఆ బ్లడ్ పెట్టి షాక్లో ఉంది, బీపీ లేదు, పల్స్ లేదు. మా అనస్థెటిస్ట్ కోపడ్డారు, మేడం మీకు ఏమైనా అర్థమవుతుందా, ఇంత సీరియస్ పేషెంట్, చనిపోతున్న పేషెంట్ మీరు పట్టుకున్నారు, పేషెంట్ చనిపోతే వాళ్ళు ముందే ముస్లిమ్స్ అన్నమాట, జన్నారం నుంచి వచ్చారు వాళ్ళు, వాళ్ళు పగలు కొడతారు, హాస్పిటల్ పగలు కొడతారు, మిమ్మల్ని కూడా కొట్టొచ్చు అంటే నేను ఒకటే చెప్పాను, ఓకే సార్ వాళ్ళు కోపంలో ఉండి కొడితే హాస్పిటల్ పగలు కొడతారు లేదా నన్ను కొడతారు, బట్ పేషెంట్ కాపాడబడితే ఆ పేషెంట్కి ఇద్దరు ఆడపిల్లలు ఆల్రెడీ, ఆ ఫ్యామిలీ నిలబడుతుంది, ఆ ఇద్దరు అమ్మాయిలు వాళ్ళ జీవితం బాగుపడుతుందని అలా చెప్పి నిజంగానే ట్రీట్మెంట్ ఇచ్చి ఆమె బతికింది. బై గాడ్స్ గ్రేస్ ఆ పేషెంట్ మొన్న రీసెంట్గా ఒక 3 years కింద కూడా వచ్చి మమ్మల్ని కలిసి thanks చెప్పింది. అంటే ఒక ప్రాణం కాపాడగలిగి ఉండి ఏదో భయపడి ఆ ప్రాణం కాపాడకుండా ఉండలేం మేము. రిస్క్ ఉంటుంది, యాక్సెప్ట్ చేస్తాం, గొడవలు అవుతాయి, that's all common part and parcel, but still we take risk, we try to save the patients. Thank you.
చాలా సంవత్సరాలుగా మీరు ఈ ప్రాంతంలో డాక్టర్ వృత్తిలో కొనసాగుతున్నారు. ఒక సీనియర్ డాక్టర్గా మీరు రోగులకు కానీ, రోగుల బంధువులకు కానీ, ప్రజలకు కానీ మీరేం చెప్తారు ఈ డాక్టర్ డే సందర్భంగా?
Doctors ప్రజలందరూ కూడా ఒక డాక్టర్ వాళ్ళలాగే మనిషి, కాకపోతే కొంచెం చదువుకొని ఎటువంటి రిస్క్ అయినా తీసుకొని వాళ్ళు కాపాడే ప్రయత్నం చేస్తారు. కానీ ప్రతిదీ కమర్షియల్ అయిన పక్షంలో ప్రజలు ప్రతి డాక్టర్ని అదే తూకంలో తూయకూడదు. ఇలా చేయడం వల్ల సింగిల్ డాక్టర్ రన్ హాస్పిటల్స్ మూతపడుతూ పోతూ ఉంటే వాళ్ళందరూ కార్పొరేట్కి వెళ్ళాలి. సింగిల్ డాక్టర్ రన్ హాస్పిటల్లో మీకు ఒక 10,000కి ఒక ప్రొసీజర్ అవుతుంది అనుకుందాం, అదే మీరు కార్పొరేట్కి పోతే 1,00,000 పెట్టాలి. సో మీ డబ్బులు పోతాయి. అండ్ కార్పొరేట్ హాస్పిటల్లో మీకు ఏ డాక్టర్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు, ఏం జరుగుతుందనేది మీకు తెలియదు. సింగిల్ డాక్టర్ రన్ హాస్పిటల్లో వాళ్ళు కూర్చొని పూర్తి బాధ్యత, పేషెంట్ వచ్చి లోపల కాలు పెట్టిన దగ్గర నుంచి ఆ హాస్పిటల్ నుంచి సేఫ్గా డిశ్చార్జ్ అయ్యి వెళ్ళే వరకు ప్రతి నిమిషం వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతారు, ఏమవుతుంది చెప్తారు, ప్రతిదీ వాళ్ళ రిస్క్ మొత్తం తీసుకుని 1-to-1 treatment ఇస్తారు. సో ఇలాంటి ఫెసిలిటీస్ ముందు ముందు కూడా రన్ కావాలి అంటే ప్రజలు కోఆపరేట్ చేయాల్సిందే, అర్థం చేసుకోవాల్సిందే. అది జరగనప్పుడు ప్రజలే నష్టపోతారు definitely.
Thank you madam. మీరు చెప్పండి సార్, అంటే మారుతున్న కాలానికి అనుకూలంగా ప్రజల్లో మార్పు వస్తుంది, ప్రభుత్వాలు మారుతున్నాయి. సీనియర్ డాక్టర్గా మీరు చాలా గిరిజన ప్రాంతాల్లో కూడా మీరు పనిచేసినటువంటి వ్యక్తి, మీ అనుభవాలు ఎట్లా ఉంటాయి? ఈ డాక్టర్స్ డే సందర్భంగా మీరేం చెప్పబోతున్నారు?
నమస్కారం అండి. ఈరోజు జాతీయ doctors day, national doctors day, దాని గురించి మన మిత్రులు కూడా ఇప్పటి వరకు కూడా విశదీకరించడం జరిగింది. ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, సొసైటీ అంటే ఒక సమాజము అనేది దానికి అనేక ఉపరితలాలు ఉంటాయి. All surfaces made by surfaces. అయితే దాని అంతర్భాగంలో ఉన్నటువంటి మెయిన్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం పునాది అందాం, బేస్మెంట్. ఆ బేస్మెంట్ అనే దాని మీదనే ఈ ఉపరితలాలు అంటే సర్ఫేస్ సిస్టమ్ అనేది ఆధారపడి ఉంటుంది. సో ఇక్కడ ఏంటనంటే వైద్య రంగం అనేది అది ఓన్లీ ఉపరితలానికి సంబంధించినటువంటి, అట్ the same time ఇది ఒక పవిత్రమైనటువంటి వృత్తి. చాలామంది ప్రజలు వాళ్ళ దృష్టి ఎలా ఉంటుందంటే ఈ వైద్యపరమైనటువంటి రంగం మీద ఇది ఓన్లీ సేవా రంగానికి సంబంధించింది మాత్రమే, దీనికి ఒక ప్రత్యేకత గల విశిష్టమైనటువంటి ఒక ప్రత్యేకత గలటువంటి ఒక సిస్టమ్ ఇది. ఈ సిస్టంలో ఇవన్నీ అవినీతి కానీ ఇవన్నీ కూడా వాటికి దూరంగా ఉండి పనిచేయాలనేది కోరుకుంటారు, అది తప్పేం కాదు. But it is impossible. ఎందుకంటే ఈ ఉపరితలానికి సంబంధించినటువంటి వైద్య రంగము అంతర్భాగంలో ఉన్నటువంటి పునాది మీద ఆధారపడి ఉంటుంది. అంటే దీని వెనక ఒక రాజకీయ వ్యవస్థ ఉంటుంది, ఆర్థిక వ్యవస్థ ఉంటుంది. ఈ ఆర్థిక పునాదులను మనం చక్కగా చేయకుండా ఉపరితలంలో ఉన్నటువంటి విద్యారంగం కానీ వైద్య రంగం కానీ మనం సరి చేయలేము. చాలా కష్టతరమైనటువంటిది. ఏమైనా చేయగలుగుతా సంస్కరణ మాత్రం చేయగలుగుతాం, రిఫార్మేషన్ మాత్రం చేయగలుగుతాం.
అట్ the same time మనము ఒక ఫ్యామిలీ, ఒక సమాజం అనేది అనేక ఫ్యామిలీస్ తోటి కూడుకున్నటువంటిది. అనేక కుటుంబాల యొక్క సమ్మిళితమే ఒక సమూహం. ఆ సమూహమే అనేక సమూహాలు కలిస్తే ఒక సమాజం ఏర్పడుతుంది. సో ఈ మొత్తం సమాజానికి ఒక యూనిట్ ఏంటంటే కుటుంబం, అంటే ఫ్యామిలీ. ఈ కుటుంబానికి ఒక పెద్ద అనేవాడు ఉంటాడు. ఆ కుటుంబం మీద ఆ పెద్ద ఎవరైతే ఆ పోషణకు ఆ బాధ్యత తీసుకుంటాడో ఆయన మీదనే ఆధారపడి ఉంటుంది. అట్లాగే ఈ సమాజానికి ఒక యూనిట్ అనేది ఉంటుంది, అంటే దానికి కూడా ఒక పెద్ద అనేది ఉంటుంది. ఈ పెద్ద అనేది ఎవరు అని అంటే మన రాజకీయ వ్యవస్థ, అంటే ప్రభుత్వం, ఒక రాజకీయ నాయకులు కావచ్చు, అందులో భాగస్వాములై ఉంటారు, ఒక పాలసీ మేకర్స్. సో వీళ్ళ మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి లోపం అక్కడుంది. ఎక్కడ అని అంటే పునాదిని సరిచేయాలి. ఒక యూనిట్, సమాజానికి ఒక యూనిట్ ఫ్యామిలీ అనుకున్నప్పుడు ఆ ఫ్యామిలీ మెంబర్స్కు హెడ్ ఎవరు అని అంటే పేరెంట్స్. అట్లాగే మొత్తం సమాజంలో ఉన్నటువంటి ప్రతి యూనిట్కు ఒక డాక్టర్ కూడా ఒక హెడ్ ఆఫ్ the unit. అంటే అనేక సమూహాలకు ఒక డాక్టర్ అనేవాడు leader, is nothing but a leader. ఆయనకి ఎందుకంటే సమగ్రమైనటువంటి పూర్తి స్థాయిలో ఒక అవగాహన ఉంటుంది. అసలు what is social అంటే సామాజిక రుగ్మతలు ఏమున్నాయి, ఆర్థిక రుగ్మతలు ఏమున్నాయి, ఇవన్నీ కూడా ఒక డాక్టర్కి అవగాహన ఉంటుంది. ఎందుకంటే అతను చదువుకునే పాఠ్య పుస్తకాల్లో కూడా ఇది ఈ పొందపరిచినటువంటి అంశాలు ఇవన్నీ. సో డాక్టర్ యొక్క బాధ్యత ఏంటంటే ఒక వైద్యం అందించడమే కాదు, సామాజిక రుగ్మతను కూడా అతను చేయగలడు. అలాంటి చరిత్ర కూడా ఉంది. అట్లా డాక్టర్స్ రాజకీయ నాయకులుగా మార్పు చెంది అట్లాగే బాధ్యతలు నెత్తి మీద వేసుకొని ఈవెన్ సీఎంగా కూడా అయ్యారు. ఎవరు? మన బీసీ రాయ్ గారు. ఈ రోజు ఏదైతే మనం డాక్టర్స్ డే అంటున్నామో దాన్ని స్థాపించిన వాళ్ళు కానీ, దాని పట్ల కృషి చేసిన వాళ్ళు కానీ, తర్వాత ఐఎంఏ స్థాపనకు కూడా డాక్టర్స్ యొక్క యూనిటీ విషయంలో కూడా అపారమైన కృషి చేసినటువంటి డాక్టర్ గారు కూడా ఒక రాజకీయవేత్తగా మారిపోయారు. ఎందుకంటే అక్కడ అవసరం అదా. కాబట్టి డాక్టర్స్ కూడా పలు సందర్భాల్లో రాజకీయవేత్తలుగా మారిపోయారు. అంటే రాజకీయ నాయకుడుగానే అవతారం ఎత్తకుండా బట్ రాజకీయాల పరిష్కారం అంటే దాంట్లో తలదూర్చాల్సిన అవసరం ఏర్పడ్డది. అలాంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి డాక్టర్స్ యొక్క డ్యూటీ ఏంటంటే ఆర్థిక సామాజిక దృక్కోణం నుంచి ఆలోచించాలి. మనకు నూతనంగా వచ్చినటువంటి కొత్త జనరేషన్ డాక్టర్లకు కూడా చెప్పదలుచుకున్నది అదే. ఎందుకంటే నీకు ఓన్లీ వైద్యం అందించడమే కాదు, ఆ వైద్యానికి ఏ కారణం అంటే అతనికి రోగగ్రస్తం కావడానికి కారణాలు ఏంటి, దాని పట్ల కూడా అతను శ్రద్ధ వహించాల్సి వస్తుంది, కృషి చేయాల్సి వస్తుంది. దాన్ని సరి చేయాల్సిన బాధ్యత కూడా డాక్టర్ పైన ఉంటుంది. సో ఇది యంగ్ జనరేషన్కి సంబంధించిన డాక్టర్స్ కూడా చెప్పదలుచుకున్నది ఏంటంటే ఓన్లీ ఒక కేంద్రం అంటే సెంట్రలైజ్ అయింది మొత్తం. అంటే ఒకే ప్రాంతంలో డాక్టర్స్ యొక్క పొందిక పెరిగింది, రష్ ఏర్పడ్డది, అక్కడ సాచురేషన్ వచ్చింది. బట్ వేరే గ్రామీణ ప్రాంతాలు, మారుమూల ప్రాంతాలు, గిరిజన ప్రాంతాలు కానీ అట్టడుగు జనాలు ఉండేటువంటి సుదూర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆటవిక ప్రాంతాలు, ఇలాంటి వాటిలో వైద్య సేవలు అందించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి సెంట్రలైజేషన్ టు డీసెంట్రలైజేషన్ జరగాలి, కేంద్రీకృతం నుంచి వికేంద్రీకరణ జరగాలి. అంటే వైద్య వ్యవస్థ అనేది విస్తరించబడాలి, అందరికీ అందుబాటులోకి రావాలి. కాబట్టి ఆ దిశలో కూడా డాక్టర్లు ఆలోచించాలి. డాక్టర్ యొక్క ఓన్లీ ఇక్కడ పట్టణాల్లో ఉంటూ నగరాల్లో ఉంటూ వైద్యం అందించడం తప్పేం కాదు, అక్కడ కూడా ప్రజలు ఉంటారు. But at the same time గ్రామీణ ప్రాంతాలు, మారుమూల ప్రాంతాల గురించి కూడా ఒక ఆలోచనతోటి కూడా డాక్టర్స్ ఉండాలనేది నా అభిప్రాయం.
Thank you sir. అతనికి డాక్టర్ వృత్తిలో అంటే గ్రామీణ ప్రాంతాలు కానీ పట్టణ ప్రాంతాలు అనేది ముఖ్యం కాదు, ఖచ్చితంగా సామాజిక దృష్టిలో మాత్రమే చూడాలి తప్ప దీన్ని ఆర్థిక రాజకీయ దృష్టిలో మాత్రం చూడకుండా ఏ ప్రాంతం వారి ప్రజలకైనా సేవలు అందించడమే డాక్టర్ వృత్తి యొక్క లక్ష్యం అని చెప్పి మనతో పాటు.